హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎండు రొయ్యలు కొన్ని తీసుకుని శుభ్రంగా నానబెట్టి కడిగి ఇసుక లేకుండా కడిగి పెట్టుకున్నాను. ఎర్ర రొయ్యలండి. ఒక అరకిలో బీరకాయలు, ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి రొయ్యలు వేసేసి వేపుతున్నానండి. ఫస్ట్ ఆయిల్లో వేసి వేపుకుని తీసేస్తానండి పక్కకి. కొంచెం ఆయిల్లో వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. ఒక చిన్న 3 ఉల్లిపాయలు, ఒక 6 పచ్చిమిర్చి కట్ చేస్తానండి. కారం సరిపడగా ఉండాలి కదా. మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. ఉప్పు వేస్తున్నానండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, ఉల్లిపాయ బాగా మగ్గుతుందని. ఫస్ట్ ఒక స్పూన్ వేసాను, తర్వాత సరిపోకపోతే మళ్ళీ చివరిలో వేస్తానండి. బాగా మగ్గాలి, ఎర్రగా మగ్గాలండి ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడు కూడా. మనం బీరకాయ వేసాక వాటర్ వచ్చేస్తుందండి, వేగ ఉల్లిపాయ ముక్కలు. అందుకే ముందే పర్ఫెక్ట్గా వేగనివ్వాలి. చూడండి, ఎర్రగా వేగినాయి. ఎలా వేగితే సరిపోతుంది. బీరకాయ ముక్కలు వేసేస్తున్నానండి.
మూత పెట్టేసి మగ్గనిద్దాము. బీరకాయలో నుంచి వాటర్ వచ్చేస్తుందండి. ఆల్రెడీ అందరికీ తెలుసు, కానీ నేను ఏ విధంగా చేస్తానో చేసి చూపిస్తున్నానండి ఈ కర్రీ. రొయ్యలు కూడా వేసేసానండి. వేపుకున్న రొయ్యలు ఆ బీరకాయతో కలిపి కొంత మగ్గితే రొయ్యలు కొంచెం మెత్తబడతాయి, బాగుంటుందండి టేస్ట్. అందుకే వేసాను. రొయ్యలు వేసాక కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దామండి మళ్ళీ ఒక్కో 2 నిమిషాలు. చూడండి, చక్కగా మగ్గినాయి కదా. దీనిలో పసుపు ఒక అర స్పూన్ వేసానండి. కారం కూడా వేస్తున్నాను. మనం తినేదానికి సరిపడగా కారం వేసుకోవాలండి. నేను ఒక 2 స్పూన్లు వేసి కొంచెం వేస్తున్నాను. మనం తినేదాన్ని బట్టి వేస్తామండి కారం. మా కారం కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకే నేను చూసి చూసి వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం వేసాక మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత ఒక నిమిషం కొద్దిగా వాటర్ పోసాను, ఒక చిన్న గ్లాసుడు పోసాను. ఎందుకంటే వాటర్ పోయకుండా కూడా మనం ఆ బీరకాయలో నుంచి వచ్చిన వాటర్తో మగ్గనిచ్చి దింపేసుకోవచ్చు. కొంచెం నాకు గ్రేవీ కావాలి, అందుకని నేను కొంచెం వాటర్ పోసి దగ్గర పడినిస్తానండి. రైస్లో కలుస్తుంది ఎలా అయితే. మామూలుగా మనం వాటర్ పోయిపోతే ముక్కలు ముక్కలుగా ఉంటుంది, ఉడికిపోద్ది బీరకాయ, కానీ ముక్కలు ముక్కలుగా ఉంటుంది. అలా అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు రైస్లో కలవాలి, అందుకే కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు పోస్తానండి. ఎక్కువ పోయకూడదు వాటర్, ఎక్కువ పోస్తే బీరకాయ కర్రీ చప్పగా వచ్చేస్తుందండి, చప్పదనం వచ్చేస్తుంది. ఎక్కువ వాటర్ పోయకూడదు, అందుకే నేను కొంచెం పోస్తాను చిన్న గ్లాసుడు. అసలు పోయకపోయినా పర్వాలేదు. చూడండి, బీరకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, కామెంట్స్ ఉంటే తెలియజేయండి. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్
సబ్స్క్రైబ్ చేయండి.